జనం చెప్తున్నారు అన్ని జిల్లాలు ప్రతి జిల్లా నుంచి ప్రతి మార్గం నుంచి వందల వంద శాతం మనం మనకు అవర్మే అనుమానంగా మనకు అవసరం లేదు మంచి పని లోపల మన పాట మన పక్క పని ఏం చేస్తాం నిర్మాణం చేయాలి సమాజాన్ని తీసుకోవాలి పైసే లాభం చేయాలి కానీ కొడుతా డిస్ట్రిక్ట్ గొప్ప మాట్లాడతా మాట్లాడతారు అధికే గవర్నమెంట్ మాట్లాడి మాట్లాడి వస్తున్నారు కదా అదే నాకు కానీ గవర్నమెంట్ కావాలి కాబట్టి జిల్లా జిల్లా దాని తదనంతరం నా మంచుమి లేకుండా ఎక్కడ లేకుండా గిరిజన పిల్లలు కూడా గిరిజన తీసుకొని రావాలి పని వాళ్ళు బీసీల తీసుకొని రావాలి ఎవరైతే పూర్తిగా దిగజారు లేదారు వాళ్ళు మంచిగా చేస్తే ఎవరైతే సమాజం అసమర్థి చాలా సుఖవంతమైన సమాజం దీర్ఘకాలిక ఈ ఒక వ్యక్తి ప్రయోజనము లేదా చిల్లర ఓట్ల కోసము వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ల కోసం బ్యానిఫెస్టో ప్రజలకు ఇచ్చిన మాటలు తక్కువ మనం టెన్ పర్సెంట్ తొంభై పర్సెంట్ ఎవరు అనుకుంటే ఆ అవసరాలను బట్టి ఆ పరిస్థితులను బట్టి ఆ అక్షరాలు తీసుకొని తీసుకొని పనిచేసి చూసుకొని గాయన్ చేసుకుంటూ మొత్తం సమాజాన్ని పోవాలి అందరూ బాగుపడాలి ఏ ఒక్క క్రమ ఒక శిక్షణం పరిశ్రమలో బాగుపడదు కాదు కదా అందరి పరిశ్రమ శిక్ష మంత్రి కాబట్టి వాళ్ళంత మనకు పంచాయతీ లేకుంటారు ఎవరైతే నాదా ఎవరైతే పరి ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో ఎవరు బతకలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళని కూడా బతి తీసుకో ముందు తీసుకోపోతే నేను గొప్పదాన్ని అదే పని మనం చేసాం ఏం గోలు మనో తెలిసిపోయి మనం ఏం హైరాన్ అయితే పరిచయం అవసరం లేదు ఏమన్నా చూసుకోవచ్చు ఆడేళ్ళు కదా ఇప్పుడు అయిపోయి అంతే ఆ నెల మన లెక్స్ అందరం కూడా మంచి జాగ్రత్తగా పనిచేసి అంత లేదు తీసారు తమాషా ఒక్కొక్కసారి దయ వేసుకుంటారు ఈ దయాకరావు పంచాయతీ తీసుక ఏం ఏ లేకపోతే